Team a grand success. అట్లాగే కూడా బన్నీవాస్ గారికి కూడా ఇది ఫైనాన్షియల్గా కూడా మంచి ప్రాజెక్ట్ కావాలని మరొకసారి మరి మీరు ఈ పిఠాపురంలో ఈ కార్యక్రమాన్ని నాంది పలికి ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. త్వరలోనే ఈవేళ కూడా ఒక టీవీలో చూశాను, వారెవరో అంటున్నారు సక్సెస్ మీటింగ్ మేము పిఠాపురంలో నిర్వహిస్తామని. ఇది ఖచ్చితంగా ముఖ్యంగా బన్నీవాస్ గారికి ఈ పిఠాపురం నుంచి వేదిక నిర్వహించినందుకు మీకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే ఈ సినిమాలో యాక్ట్ చేసిన నటీనటులకి, సాంకేతిక నిపుణులకి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చిత్రం పెద్ద సక్సెస్ కావాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
పాట వచ్చింది అంటే దానికి కారణమైన మా డైరెక్టర్ గారికి, అలానే మా ప్రొడ్యూసర్ గారికి, అందరికీ thank you so much sir, thank you so much sir. మీ వల్లే ఈరోజు ఇంత మంచి రెస్పాన్స్ ఉంది, ట్రైలర్ కావచ్చు, పాట కావచ్చు. Thank you sir. అలానే ఇప్పుడు నాకు పనిచేసిన కసిరెడ్డి గారికి, అలానే అంకిత్, వాళ్ళిద్దరూ లేకపోతే అసలు సినిమా లేదండి. నేను ఊరికే చెప్పట్లేదు, వాళ్ళిద్దరు చాలా కష్టపడ్డారు సినిమాకి, వాళ్ళిద్దరు చాలా పిల్లర్స్ లాంటిది ఆ, ఈ సినిమాకి. Thank you so much, thank you. మీరు ఎప్పటికీ నా క్లోజ్ ఫ్రెండ్సే, సినిమాలోనే కాదు బయట కూడా. Thank you. అలానే అలానే ఆ, తెలుగు అమ్మాయి కాదు కానీ ఇరక్కొట్టేసిందండి సినిమాలో. తప్పకుండా వెళ్ళి చూడండి, గోదావరి పిల్లలాగానే ఉంటుంది సినిమాలో. చూడండి, ఎంజాయ్ చేయండి. మళ్ళీ సక్సెస్ కి కలుద్దాం, అందరినీ కలుస్తాం, ఇరక్కొట్టేద్దాం. Thank you so
అరుస్తారో నాకు తెలుసు, విన్నాను, కానీ ఇది ఫస్ట్ టైం చూడటం నాకు. అసలు క్రేజీగా ఉన్నారు మీరు. అండ్ నేను తెలుగు అమ్మాయి కాకపోయినా ఆ, ఈ ఫిల్మ్ టీంతో వర్క్ చేసి, అంజి గారు గైడెన్స్తో వర్క్ చేసి నేను తెలుగు అమ్మాయి అయిపోయాను ఇప్పుడు. And I'm so glad that మీరు మా ఫ్యామిలీ, తెలుగు ఇండస్ట్రీ ఫ్యామిలీ కూడా నాకు ఇలా వామ్ welcome ఇస్తారు. సో అండ్ మూవీ గురించి చెప్పాలంటే um, మన గోదావరిలో ఎ- ఎలా మనం ఎవ్రీ ఎమోషన్కి ఐ అంటాము కదా, అట్లానే ఐ సినిమాలో అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు. అది మా I team promise అండి. ఐ.
ఆయ్ సినిమా ఆగస్ట్ పదిహేను రిలీజ్ అవుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు మా అందరికీ ఫేవరెట్ ఊరు పిఠాపురం. ఇక్కడ అందరికీ ఇక్కడ ఏదైతే శక్తిపీఠాలు ఉన్నదో ఇక్కడికి వచ్చి మా ఆ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అదే అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమైన శ్రీ పాలద ఆ, పాదగయ క్షేత్రానికి వచ్చి మాకు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా సక్సెస్ అయ్యేటట్లు ఆ దేవుడు కూడా కరుణించాలని చెప్పి కోరుకున్నాం. ఈ ఊరు ఇప్పుడు ఈ ఊరు చాలా ఇచ్చింది మాకు, ఈ ఊరికి ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి సరే ఒక ఈ ఊరికి ఇక్కడ ట్రైలర్ చేస్తే కనుక డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నుంచి ఒక్కొక్క ఊర్లో ఇక్కడ ఉన్న ఫేమస్ ఊర్లన్నింటిలో కూడా సినిమా సినిమా మన చిత్ర పరిశ్రమ నుంచి డెఫినెట్గా వచ్చి ఏదో ఒక కార్యక్రమం చేస్తారని చెప్పి ఫస్ట్గా నేను ఒక అడిగేసి ఎదురుకొచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎదురుకొచ్చాం. ఫర్దర్గా వెళ్ళే కొద్ది కూడా చాలామంది మన చిత్ర నిర్మాణంలో సంబంధించిన పనులు కూడా ఆంధ్రప్రదేశ్లో జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ గారు రాకతో మీరు ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా పిఠాపురం వైపు రావడానికి అవకాశం ఉంది అంటారా?
తప్పకుండా ఉంటుందండి. ఈరోజు పిఠాపురం అనేది నార్మల్ ఊరు కాదు కదా, చాలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే చాలా ఫేమస్ ఊరు. అంటే ఆంధ్రప్రదేశ్లోనే చాలా కళ్ళు కూడా ఇటు సైడే ఉన్నాయి. డెఫినెట్గా ఇక్కడ నుంచి కూడా ఇది డే బై డే ఇది హండ్రెడ్ పర్సెంట్ బాగా.